సూరి నాగమ్మ గారు ramanaashramam చేరుకున్న తర్వాత ఒకరోజు హాల్లో రమణ మహర్షుల ఎదురుగా ఎందరో భక్తులు కూర్చుని ఉన్నారు. అందులో సూరి నాగమ్మ గారు కూడా కూర్చుని ఉన్నారు. అక్కడ జరిగిన సంఘటనలను సూర్యనాగమ్మ గారు ఇలా వివరిస్తున్నారు. హాల్లో సంపూర్ణ నిశ్శబ్దం మరియు శాంతి ఉంది. పది నిమిషాల తర్వాత నేను తల పైకెత్తి చూశాను. భగవాన్ నా వైపు తీక్షణంగా చూస్తున్నారు. అతని కరుణామయమైన చూపు నా కల్లోలమైన మనసును శాంతపరిచింది. కానీ నేను దాన్ని తీవ్రత తట్టుకోలేకపోయాను మరియు నేను అసంకల్పితంగా మళ్ళీ తల వంచాను. భగవాన్ నాతో అస్సలు మాట్లాడనప్పటికీ నేను ఆ మహానుభావుణ్ణి బాగా ఆకట్టుకున్నాను. ఒకప్పుడు నా కలలోకి వచ్చిన గొప్ప గురువుతో నేను అతనిలో సారూప్యతను కనుగొన్నాను మరియు జీవన్ముక్త యొక్క అన్ని లక్షణాలను కూడా చూశాను. తామరాకుపై నీరు ఎండలో మెరుస్తున్నట్లుగా ఆయన దేనితోనూ అనుబంధించబడనట్లుగా కనిపించాడు. కొంతకాలం తర్వాత కొన్ని కుటుంబ బాధ్యతల కోసం సూరి నాగమ్మ గారు ఆశ్రమాన్ని విడిచిపెట్టవలసి వచ్చింది. ఇంట్లోనే ఇంటి పనులు చేసుకుంటూ రమణ మహర్షి సన్నిధితో మనసు నిండిపోయింది. ఆమె బాహ్యంగా విస్మరించబడింది మరియు ఆశ్రమానికి వెళ్ళడం ఆమెకు పిచ్చిగా మారిందని ఆమె బంధువులు మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఆమె స్వభావాన్ని వారు అర్థం చేసుకోలేకపోయారు. ఆమె కుటుంబ బాధ్యతలు ముగిసిన తరువాత ఆమె మంచి కోసం ఆశ్రమానికి తిరిగి వచ్చింది. రమణ మహర్షి సన్నిధిలో ఆమె తన జీవితాంతం అనుసరించిన వివిధ ఆధ్యాత్మిక అభ్యాసాలు లోతైన స్వీయ విచారణ వైపు మళ్ళాయని సూరి నాగమ్మ గారు వెంటనే కనుగొన్నారు. సూరి నాగమ్మ గారు రమణ మహర్షులు రాసిన అన్ని రచనలు మరియు అతని బోధనల గురించి చదవడం ప్రారంభించారు. మరియు ఆమెకు ఏవైనా సందేహాలు ఉంటే రమణుల వద్దకు వెళ్ళి అడిగేవారు. కొన్నిసార్లు ఈ సందేహాలన్నింటినీ మీరు ఎందుకు గమనిస్తున్నారు అని ఆమెను హెచ్చరించేవారు రమణ మహర్షుల వారు. ఒకరోజు ఒక పండితుడు సంక్లిష్టమైన ఆధ్యాత్మిక విషయాలను చర్చించడం ప్రారంభించాడు. అతను వెళ్ళినప్పుడు ఆమె ఆవుల కొట్టానికి నడుచుకుంటూ వెళ్తున్న భగవానుని కలుసుకొని ఈ సంభాషణ గురించి అడిగారు. ఆమె తన వాక్యాన్ని ముగించకముందే దాని గురించి ఎందుకు చింతిస్తున్నావు అన్నాడు రమణ మహర్షులు. ఆమె నిశ్శబ్దంగా, మీరు గత నాలుగు రోజులుగా దీని గురించి చర్చిస్తున్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడగడం ద్వారా దాని గురించి ఏదైనా కనుగొనాలని అనుకున్నాను. ఏమిటి ఆలోచన? రమణులు ఆమెకు కఠినంగా బదులిచ్చారు. ఆయన నన్ను శాస్త్రాలలో రాసిన దాని గురించి అడిగారు మరియు నేను ఆయనకి తగిన సమాధానాలు ఇస్తున్నాను. వాటన్నిటి గురించి మీకు ఎందుకు బాధపడుతున్నారు అన్నారు. నువ్వు ఎవరో తెలుసుకో చాలు అన్నారు రమణ మహర్షుల వారు. కొన్ని రోజుల తరువాత హాలులో ఎక్కువ మంది లేనప్పుడు శ్రీ రమణ మహర్షుల వారు చాలా కరుణతో ఆమెతో ఇలా అన్నారు. అది ఒక భావన మాత్రమే. శరీరమే ఒక భావన అయినప్పుడు అది కూడా ఒక భావన కదా.
ఈ విధంగా రమణ మహర్షుల వారు సూరి నాగమ్మకు మార్గనిర్దేశం చేశారు మరియు ఆమె భుజాల నుండి అపారమైన భారం ఎత్తివేయబడినట్లుగా ఉపశమనం పొందారు సూర్యనాగమ్మ గారు. ఒకరోజు ఆమె సోదరుడు రోజు హాల్లో ఏమి జరుగుతుందో రికార్డు చేయమని అడిగారు. మొదట ఆమె అభ్యంతరం చెప్పింది, ఈ సంఘటనలను రికార్డ్ చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారని. అయితే ఆమె సోదరుడు పట్టుబట్టి తనకు లేఖలు రాయమని అడిగారు. మొదటి ఉత్తరాలు హాల్లో అందరికీ చదివి వినిపించారు. సూర్యనాగమ్మ ఆశ్రమంలో సంపాదించిన జ్ఞానాన్ని ఇతరులకు దానం చేస్తున్నారని రమణులు వ్యాఖ్యానించారు. తరచూ నిద్ర లేకుండా పోతున్న సూరి నాగమ్మ గారు ఒక రోజంతా హాల్లో గడిపిన తర్వాత లాంతరు ద్వారా తన హృదయాన్ని కురిపించింది. చివరికి ఆమె మాతృభాష అయిన తెలుగులో పుస్తకాన్ని ప్రచురించడానికి తగినంత లేఖలు వచ్చాయి మరియు తరువాత అవి ఆంగ్లంలోకి అనువదించబడ్డాయి. పుస్తకాన్ని ప్రింట్ చేసి ఆశ్రమానికి పంపించారు. అక్కడ బిగ్గరగా చదివారు. చదువుతున్నప్పుడు హాలులో ఉన్న కొంతమంది అసూయపడి చదవడం ఆపమని అడిగారు. సూరి నాగమ్మ గారు అక్షరాలు మరియు వాటిని ప్రచురించడంపై విచారణకు ఇది నాంది. చివరికి ఆశ్రమ నిర్వాహకులు ఉత్తరాలు రాయడం మానేయాలని ఆదేశించారు. కొంతకాలం వరకు సూరి నాగమ్మ గారు కట్టుబడి ఉన్నది. అయినప్పటికీ ఇతర భక్తులు ఆమెను కొనసాగించమని ప్రోత్సహించారు.